రాష్ట్ర వ్యాప్తంగా ఉర్దూ మీడియం చదువుతున్న విద్యార్థులను పక్కదారి పట్టించే విధంగా చేయటం తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మానుకోవాలి అప్కీ అవాజ్ పార్టీ కార్యదర్శి షేక్ మక్బూల్ బాషాతో డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ ఐఎఫ్ గారి ఆధ్వర్యంలో ఒక సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఉర్దూ డైరెక్టర్లను డి అదే డిప్యూటీ డిఓ డిఈఓలు అని పిలి పిలిపించి సమావేశం ఏర్పాటు చేశారు ఆ సమావేశంలో ఏ ఉద్దేశంతో సమావేశం పెట్టారో నాకేం అర్థం కావట్లేదు కానీ రాష్ట్రం వాళ్ళకి ఇచ్చిన గైడెన్స్ ఏంటో తెలియదు కానీ జిల్లాల వారిగా విద్యాశాఖ అధికారులు డిప్యూటీ డిఈఓలు పాఠశాలకి పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు వృద్ధు పాఠశాలతో వృద్ధు ఉపాధ్యాయులతో మీకు ఉర్దూతో పాటు ఇంగ్లీష్ కూడా వస్తుందా ఒకవేళ ఉర్దూ పాఠశాల లేకుండా ఇంగ్లీష్లో మీరు బోధించగలరా అని కొంచెంసరికి కొన్ని రకాల క్వశ్చన్లు వేసి విద్యార్థులు చదువుకున్నటువంటి విద్యార్థుల దగ్గరికి వెళ్ళి మీరు ఇప్పుడు పదో తరగతి చదివిన తర్వాత ఏం కావాలనుకుంటున్నాను అన్నప్పుడు ఇప్పుడు మేము కూడా పదో తరగతి చదివి తన స్కూల్లో అడిగేవాళ్ళు ఉపాధ్యాయ హెడ్ మాస్టర్ తో సా అందరూ ఏ నువ్వేం సార్ నేను డాక్టర్ అయితే సార్ ఏ నువ్వేం చేస్తావు సార్ నేను కలెక్టర్ అవుతావు సార్ నేను పోలీస్ అయితే అంటారని ఏ విధంగా రకరకాలుగా అనేవాళ్ళు పిల్లలను అదే విధంగా మాట్లాడే క్రమంలోని ఆ విధంగా చెప్పుకుంటూ మీరు పదో తరగతి అయిపోయిన తర్వాత ఏ కాలేజీలో తిరుతారు అంటే ఇలా తెలుసు ఉంటూ కాలేజీలు లేవు కాబట్టి రాష్ట్రంలో ఉర్దూ కాలేజీలు ఆ ప్రాంతాల్లో నియోజకవర్గాల్లో మండల కేంద్రాల్లో ఉర్దూ కాలేజీలు లేవు కాబట్టి మీరు పదో తరగతి అయిపోయిన తర్వాత చేరాల్సినటువంటి ఏ కాలేజీలు చేరాలి అనేది పక్కన పెట్టేసి మీరు పదో తరగతి అయిపోయిన తర్వాత ఏ కాలేజీలు అంటే ఆ ఏం తెలుసు మనకు ఉర్దూ కాలేజీ లేవు కాబట్టి ఇంగ్లీష్ మీడియం ఉన్నటువంటి కాలేజీలో చదవాలి నేను ఇంగ్లీష్ మీడియం కాలేజీలో చదువుతాను ఆ కాలేజీలో చదువుతా ఈ కాలేజీలో చోట మాకు ఆర్ట్స్ కాలేజ్ ఉంది ఓ జూనియర్ కాలేజ్ ఉంది అలా చేస్తాం మిగతా అవ చోట లేదు కాబట్టి ఆ విధంగా చెప్తున్నారు కానీ విద్యార్థుల మైండ్ మీకు ఈ విధంగా పథకాలు పట్టించే విధంగా ప్రయత్నిస్తున్నారు ఆ ప్రయత్నాలు మానుకోవాలి మీకు చింత చిత్తశుద్ధి ఉంటే ఉర్దూ పైన చిత్తశుద్ధి ఉంటే వెంటనే మీకు ఐఏఎస్ గారు మంచి ఆలోచన చెప్పి ఐఏఎస్ అధికారి విజయరామరావు గారు మంచి ఆలోచనలో ఉంటారు అందుకని వాళ్ళు హైయర్ ఎట్లా చేయాలో ఒకసారి ఆలోచించుకొని ఆ మాతృభాషకు సంబంధించినటువంటి ఉర్దూను మేము మాట్లాడే భాష ఉర్దూ ఆ ఉర్దూ మా భాష అనుకుంటున్నారని ఆ భాష కాకుండా మీరు ఉర్దూను డెవలప్ చేయాలనే ఆలోచన మీలో ఉంటే వెంటనే పత్తి మండల కేంద్రంలో జూనియర్ ఉర్దూ జూనియర్ పాదాశాలను ఏర్పాటు చేయాలి ప్రతి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే కాన్స్ఫర్మేషన్ ఉంటుంది ఆ నియోజకవర్గంలో ఉర్దు డిగ్రీ కాలేజీలను స్థాపించండి మా ఉర్దూ విద్యార్థుల భవిష్యత్తులు బాగా ముందుకు పోవడం కోసం మీకు అంత ఉంది కానీ కేంద్రం చెప్పినటువంటి విధానాలను మీరు దగ్గర తీసుకొని కేంద్రం చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం తల తలౌట్టు తల తలవుతూ ఉన్నటువంటి ఉర్దూ పాఠశాలను విలీనం చేయటం ఇంగ్లీష్ మీడియంలో విలీనం చేసే ప్రయత్నం మీరు మానుకోవాలని డిమాండ్ చేస్తుంది ఆ విధంగా మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉర్దూ మీడియం తల్లి చదివే విద్యార్థుల తల్లిదండ్రులతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెట్టుకున్న ఉద్యమాన్ని తీసుకొస్తాం కలిసొచ్చేటువంటి ప్రతి వ్యక్తికి కలుపుకొని ఉద్యమాన్ని విద్యార్థుల సంఘాల నాయకులు కలుపుకుంటాం దళిత గిరిజన హక్కుల విద్యార్థుల సంఘాలతో కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేయటం కోసం రెడీ అవుతున్నాం మీరు ఈ ఆలోచనలు ఉర్దూ మీడియం ఇంగ్లీష్ మీడియం విలీనం చేసే ఆలోచనలు మానుకోవాలని ఆప్తి అవార్డుగా డిమాండ్ చేస్తుంది